జమ్మికుంటలోని బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి మరి ఫుడ్ పాయిజన్ అయ్యి ఈరోజు సుమారుగా ఇరవై ఆరు మంది ఈరోజు హాస్పిటల్లో జన్ కావడం జరిగింది అందులో ప్రధానంగా పదిహేడు మంది కడుపు నొప్పి మరి అదేవిధంగా విరోచనతో వామికింగ్తో మరి తీవ్రంగా కూడా చిన్నపిల్లలు ఇబ్బంది పడ్డ సంఘటన ఈరోజు మనందరం కూడా చూడడం జరిగింది మరి ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క మిడ్ డే మీల్స్ వాళ్ళు అక్కడ శుభ్రత పాటించకపోవడం ప్రధానంగా మరి పిల్లలకి ఇచ్చేటువంటి చిన్న పిల్లలకి ఇచ్చినటువంటి ఫుడ్లో నాణ్యత లోపించడం కారణంగా ముఖ్యంగా వారికి పెట్టేటువంటి కోడిగుడ్లో మరి నాణ్యత లేకుండా తక్కువ ధరలకు వచ్చేటువంటి పాడైనటువంటి కోడిగుడ్లను తీసుకొచ్చి ఈరోజు పెట్టిన కారణంగానే మరి ఈరోజు అనేక మంది పిల్లలు ప్రాణ పరిస్థితుల్లో ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు మరి మేము వెంటనే మా గౌరవ కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ గారు అదేవిధంగా ఈటో రాజేందర్ గారు సూచన ప్రకారం మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీ శ్రీ వచ్చి హాస్పిటల్ పిల్లలందరూ కూడా మేము పరామర్శించడం జరిగింది మేము ఉన్నతాధికారులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీనికి బాధ్యులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణమే వారిపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఈ యొక్క మిడ్డే మధ్యాహ్న భోజనం సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి సరైన టైంలో బిల్లులు ఇవ్వని కారణంగా ఒక్కొక్కలకు మూడు నెలలు నాలుగు నెలలు బిల్లులు ఇవ్వని కారణంగా వాళ్ళు మరి మాకు బిల్లులు వస్తలేవు కాబట్టి మేము ఏది పెట్టిన నడుస్తాయి అనేటువంటి ధోరణిలో ఈరోజు నాణ్యత లేనటువంటి నాశరకం భోజనం పెట్టి ఈరోజు ఇలాంటి సంఘటనలకు కారణం కావడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ఈ రెండు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇలాంటి సంఘటనలు జరగడం జరిగింది ఇంత జరుగుతున్న అనేక మంది యొక్క ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నా మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామన్నటువంటి ముఖ్యమంత్రి గారు చిన్నపిల్లల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంటే కూడా రాష్ట్రంలో అనేక సంఘటన జరుగుతున్న కూడా పట్టించుకోకుండా ఈరోజు జూబిలీ సెలక్షన్లో అదేవిధంగా రాజకీయ కోణంలో పరిపాలిస్తుంది తప్ప ఎక్కడ కూడా మరి విద్యా వ్యవస్థను బలోపేతం చేసే విధంగా ప్రయత్నించకపోవడం కాక మరి ఇలాంటి సంఘటన జరిగినప్పుడు బాధ్యులపైన చర్యలు తీసుకుని కారణంగానే ఇవి రాష్ట్రంలో పునరావృతమై చెప్పి మేము ఈ సందర్భం తెలియజేస్తూ ఉన్నాం వెంటనే అధికారులు మరి క్షేత్రస్థాయిలో పరిశీలించి మరి ఇలాంటి వాటికి ఎవరైతే బాధ్యత సస్పెండ్ చేయడమే కాకుండా మరి రాబోయే రోజులు జరగకుండా మరి మిగతా మండలంలోని అన్ని పాఠశాలను సందర్శించి ఉన్నతాధికారులు తప్పకుండా కూడా వారిని హెచ్చరించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా కూడా ఇది ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ప్రభుత్వం ఏదైతే మధ్యాహ్న భోజనం సంబంధించినటువంటి వారికి సరైన సమయంలో డబ్బులు చెల్లించని కారణంగానే వారు నాణ్యత లేని భోజనం పెడుతున్నారని చెప్పి ఈ సందర్భం మేము ఆరోపిస్తూ ఉన్నాం వెంటనే ప్రభుత్వం కూడా ఈ యొక్క మధ్యాహ్న భోజనం సంబంధించినటువంటి వారికి ఇచ్చేటువంటి బిల్లును వెంటనే చెల్లించి వారితో నాణ్యమైనటువంటి భోజనాన్ని పెట్టే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి జమ్మికుంట పట్టణంలో ఈరోజు గర్ల్స్ గల్స్ హై స్కూల్ ఏదైతే ఉన్నదో బాలికల ఉన్నత పాఠశాల గత కొన్ని సంవత్సరాలుగా అన్ని విద్యా సంస్థలలో ఏ విధమైన మధ్యాహ్న భోజనం నడుస్తూ ఉన్నదో ఇక్కడ కూడా అదే మధ్యాహ్నం భోజనం నడుస్తూ ఉన్నది మరి ఈరోజు ఒక ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు మంది ఆ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలు మధ్యాహ్నం భోజనం తిని వాంతులు విరోచనాలు చేసుకోవడం జరిగినది మరి అక్కడ ఉన్న టీచర్లను ఇప్పుడు వచ్చి హాస్పిటల్కి వచ్చి వారిని పలకరిస్తే వాళ్ళు చెప్పేది ఏంటని అంటే నేనున్నది ఒక టీచర్ను నేను వంటగది కాడికి ఎక్కడ పోను అదేవిధంగా పిల్లలకు పాఠాలు ఎక్కడ చెప్పనని చెప్పి ఆ టీచర్ ఉన్నారో ఆ మేడం వారి ఆవేదనను వెల్లుగుచ్చుకున్నారు మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది ప్రభుత్వంలో అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అర్థం కావడం లేదు ఎందుకంటే పసిపిల్లలు ఇరవై ఆరు మంది పసిపిల్లలు ఈ రకమైన వ్యవస్థ పడి కడుపున వస్తుందని చెప్పి బాధపడి వాళ్ళు అర్థనాదాలు పెడితే వెంటనే ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని రావడం జరిగింది వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫర్మేషన్ చేయడం జరిగినది మరి ఈ జమ్మికుంట పట్టణంలో ఈరోజు జరిగిన బాధాకరమైన విషయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఇక్కడ ఉన్న అధికారులే కానీ కలెక్టర్ గారే కానీ డివిఓ గారే కానీ వెంటనే ఎవరైతే ఈ వ్యక్తు వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి ఎప్పుడైతే రాష్ట్రంలో ఉన్న సీఎం గారు ఏం చేస్తా ఉన్నారంటే ఆయన కూర్చుని పట్టుకొని ఉంటా ఉన్నాడు ఆయన కుర్చీని పట్టుకుని ఊడుతుందా ఉన్నదా అని చూస్తా ఉన్నాడు కానీ ఆ విద్యాశాఖను ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు దానికి మొన్న కూడా చూసినాం మనం వంగరలో ఒక పాప ఊరి వేసుకొని చావడం జరిగింది ఇది ప్రభుత్వం నిమ్మకు నీరెట్టినట్టున్నారు అధికారులు వెంటనే ఇటువంటి జరిగిన వెంటనే వాళ్ళు వెంటనే ఉన్న అక్కడికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వెంటనే సస్పెండ్ చేసి పారేసినట్టే అంటే ఇటువంటి పునరాతం కాకుండా ఉంటే వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసిన వెంటనే వాళ్ళు సపోర్ట్ ఉంటా ఉన్నారు తప్పించి ఇటువంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటలేరు ఇది చాలా బాధాకరమైన విషయం జమ్మికుంట పట్టణంలో జరిగింది ఇక ముందు ఎక్కడ కూడా జరగకుండా అదే విధంగా జమ్ముకుంటున్న పట్టణంలో ఉన్న అన్ని హాస్టళ్ళు ఏవైతున్నాయో అన్ని స్కూళ్ళు ఏవైతున్నాయో ఆ స్కూళ్ళను కూడా మేము భారతీయ జనతా పార్టీ జమ్మికుంటా పట్టణం నుంచి ఉన్న బీజేపీ నాయకులు అందరం కూడా సందర్శిస్తాము మేము చెప్తా ఉన్నాం వాస్తవంగా మధ్యాహ్నం భోజనాలు అంటే అమ్మలకు అక్కలకు తల్లులకు అందరు చెప్తాను ఏందంటే మన పిల్లలనే భావన కొద్ది మీరు వండి పెడితే బాగుంటుంది అదేవిధంగా మీ తప్పిదం ఏం లేదు ఎందుకంటే వాళ్ళు కొలిసి ఇచ్చిన వాటినే మీరు చేస్తూ ఉన్నారు కానీ దయచేసి ఒకసారి పునరావృతంగా ఆలోచించుకోవాలని చెప్పి అదేవిధంగా ఈరోజు జరిగిన సంఘటన పైన ఎంఆర్ఓ గారిని అదేవిధంగా ఎంఈఓ గారిని మేము ప్రశ్నిస్తే వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు ఏదైనా ఉన్నా కూడా మా అధిక పై అధికారులకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్తా ఉన్నారు దయచేసి మళ్ళొకసారి మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకనంటే పసి పిల్లలతోటి చలగాట మాడితే మాత్రం బాగుండదని చెప్పి మేము చెప్పాము అదేవిధంగా మా కేంద్ర మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు మాజీ మంత్రివర్యులు మల్కాజిగిరి ఎంపీ వారు కూడా ఫోన్ చేసి మమ్మల్ని వెంటనే అలర్ట్ చేసి ఆ హాస్పిటల్కి పోయి ఆ పిల్లలను చూసి చెప్పడం జరిగిందే మేము వెంటనే ఇక్కడికి చేరుకున్నాం ఇక్కడికి వచ్చి చూస్తే పిల్లల పరిస్థితి ఏం బాగలేదు ఇటువంటి పునరాతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపైన అక్కడున్న హెచ్ఎం పైన ఉంటుంది వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఇటువంటి పునరాగనం కాకుండా చూడాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం